గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము ముప్పైవ శ్లోకం. లేలిహ్యసే గ్రసమానః సమంతాత్ లోకాన్ సమగ్రాన్ వదనైర్జ్వలబ్ధిః తేజోభిరాపూర్య జగత్ సమగ్రం భాసస్తవోగ్రాహ ప్రతపంతి విష్ణోః. హే విష్ణో నారాయణ, ప్రజ్వలించుచూ ఉన్న నీ ముఖములతో సమస్త లోకములను అన్ని వైపుల నుండి కబళించుచు మాటి మాటికిని చప్పరించుచున్నావు. నీ ఉగ్ర తేజస్సులు అంతటును నిండి జగత్తును తపింపచేయుచున్నవి. ఇది ఈ శ్లోకము సారాంశం. అంతటా కూడా వ్యాపించి ఉన్న ఆ విరాట్ పురుషుడిలో ఒక కాలస్వరూపుడు రూపం కూడా కనిపించింది అర్జునుల వారికి. ఎలా ఉన్నాడట ఆ కాలస్వరూపుడు? నోరు పెద్దదిగా తెరిచి ఉన్నాడట. ఆ దంతాలు కొరలతో కూడా కలిపి ఉన్నాయట. దంతాలే కదండి, పెద్ద పెద్ద కొరలు ఉన్నాయట దంతాలన్నీ కూడా. ఈ జనసమూహము, ప్రాణి సమూహం అంతా కూడా ఆ నోట్లోకి అతివేగంగా పరుగులు పెట్టేస్తుందట. నోట్లోకి పోయిన తర్వాత నమిలి ఆ కూరల మధ్య, పళ్ళ మధ్య, మనం అన్నం నములుతాం చూసావా, ఏదైనా తినేటప్పుడు మనం నములుతాం కదండి. ఎలా నములుతామో పళ్ళ మధ్య నములుతాము, పళ్ళలో ఇరుక్కుపోతూ ఉంటుంది. నమిలి చప్పరించి దాన్ని అలాగ మింగేస్తాం, అవునా? అలాగే ఆ నోట్లోకి ప్రాణి సముదాయం అంతా వెళ్ళిపోతే చక్కగా నవిలేసి చప్పరించి మింగేస్తున్నాడట ఆ కాలపురుషుడు. అది చూసి ఈ అర్జునుడు గజ గజ వణికిపోతున్నాడు. ఎలా ఉన్నాడట? ఉగ్ర తేజస్సుతో ఉన్నాడట. ఆ తేజస్సుకు లోకాలన్నీ కూడా పరితపించిపోతున్నాయట, తపించిపోతున్నాయట. అంటే ఎండల్లో మనం మంచి ఎండాకాలంలో వడగాల్పులు తట్టుకోలేక మూర్చిపోయే వాళ్ళు ఉంటారు, చాలామంది చనిపోతారు కూడా వడగాల్పులకి. అలాగే ఈ ఉగ్ర తేజస్సుతోటి లోకాలన్నీ కూడా తపించిపోతున్నాయట, తట్టుకోలేకపోతున్నాయట ఆ తేజస్సుని. కృష్ణ పరమాత్మలో ఈ యాంగిల్ ఊహించుకోండి ఒకసారి. భగవంతుడు సృష్టి చేస్తాడు, స్థితి పోషణ రక్షణ చేస్తాడు, లయము చేస్తాడు. సృష్టి అంత ప్రేమగా చేస్తాడో లయము అంతే ప్రేమగా శ్రద్ధగా చేస్తాడు. ఎక్కడ భేదభావం ఉండదు పరమాత్మకు. మన ఇంట్లో ఎవరైనా పుడితే ఆనందం, ఉత్సవాలు చేసుకుంటాం, బండా చేసుకుంటాం. ఎవరైనా పోతే శోకం, బాధపడతాం, సంవత్సరాలైనా కూడా మర్చిపోలేము. ఎందుకంటే మనకి ద్వంద్వాలు ఉంటాయి. భగవంతుడు ద్వంద్వాలకు అతీతంగా ఉంటాడు. సృష్టి ఎలాగా శ్రద్ధ పెట్టి ప్రేమగా చేస్తాడో లయము కూడా అలాగే శ్రద్ధ పెట్టి ప్రేమగానే చేసేస్తాడు. ఇందులో భగవంతుడు ఇంత కఠినుడా అనుకోకూడదు. పరమాత్మ కరుణనే ఇక్కడ కూడా చూడాలి. తనువు చాలించిన వాళ్ళందరినీ కూడా పరమాత్మ ప్రేమగా తీసుకెళ్ళిపోతున్నాడు కాలపురుషుడు. కొత్త సృష్టికి చోటిస్తున్నాడు. కొత్త కొత్త ప్రాణులు పుడుతూ ఉన్నాయి. రుణం తీరిపోయి లేదా వయసు అయిపోయి ఆయువు తీరిపోయిన ప్రాణులు వెళ్ళిపోతూ ఉన్నాయి. ఏ విరాట్ పురుషుడిలో నుండి వచ్చాయో, ఏ విరాట్ పురుషుడు లోపల ఉంటున్నాయో ఆ విరాట్ పురుషుడు లోపలికే వెళుతున్నాయి. ఈ శ్లోకం చూశాక, ఈ విశ్వరూప సందర్శన యోగం చూశాక చాలా మందికి అర్థమై ఉండాలి.
నేనే మొదటిసారిగా యూట్యూబ్లో తిరగబడింది వారాహి ప్రత్యంగిర ఇట్లాంటి తీవ్ర దేవతల పూజల జోలికి గృహస్థులు వెళ్ళకండి అని. చాలామంది అంటారు కదా, అమ్మవారు అమ్మవారు అమ్మ అంటేనే దగ్గరకు తీస్తుంది, ఇలాంటి కామెంట్స్ రాయడము, ఇలాగ నా మీద వీడియోస్ కూడా చేశారు. ఇప్పుడు కృష్ణుడు చూడండి ఎలా ఉన్నాడు. విశ్వరూప సందర్శన యోగంలో తాను చూపించిన అనేక అనేక రూపాల్లో ఒక యాంగిల్, ఒక రూపం కాలస్వరూపుడు, కాలపురుషుడి స్వరూపం. అది చూసి అర్జునుడే గజగజ వణికిపోతున్నాడు అక్కడ. ఏం కృష్ణుడేగా ఆయన కూడా ప్రేమించవచ్చుగా, ఆనందంగా చూడొచ్చుగా, పరవశించిపోవచ్చుగా. పరవశించండి సంగతి అలా ఉంచేసి గజ గజ వణికిపోయి అర్జునుడికి మాట రాక బెక్క చచ్చిపోయి నాకు ఉపసంహరించు రూపం కృష్ణ నేను చూడలేను స్వామి అని తర్వాత శ్లోకాల్లో ప్రార్థిస్తాడు చేతులు జోడించి. మనకి కన్న తల్లి ఉంటుందనుకోండి, సృష్టి చేయగలుగుతుంది, అంటే బిడ్డను కంటుంది, పోషించగలుగుతుంది, పాలిచ్చి అన్నం పెట్టి శ్రద్ధగా పోషిస్తుంది, సంస్కారం అలవరుస్తుంది. కానీ లయం చేయలేదు కదండి. ఏ తల్లైనా సరే బిడ్డను చంపేస్తుందా? లయం చేయగలుగుతుందా? నెవర్, ఎప్పటికీ అలా జరగదు, కల్లో కూడా జరగదు. కానీ ఆ జగన్మాత ఉందే, ఆమె సృష్టి చేస్తుంది, రక్షణ పోషణ చేస్తుంది, లయం కూడా చేస్తుంది. కాకపోతే ఏంటంటే సృష్టి చేసేటప్పుడు ఆ ప్రేమగా కనపడుతూ ఉంటుంది ఆ రూపం, పోషించేటప్పుడు కూడా కాస్త అలాగే ఉంటుంది. కానీ లయం చేసుకునేటప్పుడు రూపాలు ఉగ్ర తేజస్సుతోటి రౌద్రంగా ఉంటాయి. అలాంటి స్వరూపాలని ఉగ్రదేవతలు లేదా తంత్రదేవతలు అన్నప్పుడు గృహస్థులు పూజించాల్సిన అవసరం లేదు. దాన్ని ఒక పద్ధతి ప్రకారం జాగ్రత్తగా ఎలా చేయాలో అలాగా ఉపాసకులు చేసుకుంటారు. ఇప్పుడు మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. కృష్ణ పరమాత్మ విగ్రహం కానీ ఫోటో కానీ ఇంట్లో పెట్టుకోవాలి అనుకున్నారనుకోండి, ఏం పెట్టుకుంటారు చెప్పండి మీరు? ఆయన వెన్న తింటూనో, ఆవునో దూడనో మేపుతూనో, ఫ్లూట్ ఊత్తూనో, రాధతోటో రుక్మిణితోటో ఉండి చిరునవ్వులు చిందిస్తూనో ఉన్న అందమైన ముచ్చటగా ముద్దుగా ఉన్న ఫోటోను విగ్రహాన్ని పెట్టుకుంటారు, అవునా కదా? ఇదిగో ఈ విశ్వరూపంలో అర్జునుడు కాలపురుషుని చూస్తున్నాడు కృష్ణ పరమాత్మలో. ఆ విగ్రహము ఫోటోను ఒకటి తయారు చేసి ఎలాగా పెద్దగా నోరు తెరిచి పెద్ద పెద్ద కొరల బయటకు పెట్టి దాంట్లోకి ప్రాణి సముదాయం అంతా లోపలికి పెడుతుంటే నవిలి మింగేస్తున్నాడట, చప్పరిస్తున్నాడట. అలాంటి ఒక ఫోటోను చిత్రీకరించి ఇది కృష్ణుడి ఫోటో పెట్టుకుని అంటే పెట్టుకుంటారో ఒప్పుకుంటారో మీరు? పెట్టుకోకూడదు, గృహస్థుడికి కుదరదు ఆ పద్ధతి. మనము సాత్వికముగా ప్రేమమూర్తి భవించి, ధర్మమూర్తి భవించి, చిరునవ్వులు చిందుస్తూ మనల్ని అనుగ్రహిస్తూ కటాక్షిస్తూ ప్రేమగా కటాక్ష నేత్రాలతో చూస్తూ ఉన్న దేవీ దేవతల చిత్రాలు మాత్రమే ఇంట్లో పెట్టుకోవాలి. ఉగ్ర నరసింహస్వామి వారు కూడా అలాగే పెట్టుకోకూడదు. లక్ష్మీ నరసింహస్వామి ప్రేమగా సింహాసనం మీద కూర్చొని ప్రహ్లాదవరుడై లక్ష్మిని తన వామాంకం మీద కూర్చోబెట్టుకొని ఆశీర్వదిస్తూ అనుగ్రహిస్తూ ఉన్న ఫోటో పెట్టుకోవాలి. భగవద్గీత చదివిన వాళ్ళకి స్పష్టంగా అర్థమవుతుంది మనము ఏ స్వరూపాన్ని తీసుకోవాలి, ఏ స్వరూపాన్ని తీసుకోకూడదు, ఏ విధంగా ప్రేమగా పూజ చేసుకోవాలి, ఎలా బ్రతకాలి, ఎలా అర్థం చేసుకోవాలి, సందేహాలు ఎలా తీరుతాయి, ప్రతీదీ తెలుస్తుంది. ఏదైనా సరే చెప్పాము అంటే ఎవరికైనా హితము కోసం చెప్పడము, నష్టాలు లేకపోతే భయాలు, ఇబ్బందులు, దెబ్బలు తగలకుండా ఉండటం కోసం చెప్తామే కానీ ఎవరికి ఎవరి మీద కక్ష ఉండదండి. అమ్మవారిని ఆరాధించుకోవాలనుకుంటే శుద్ధ సత్వగుణ స్వరూపిణి అయిన పార్వతమ్మ, గౌరమ్మ, లలితమ్మ ఉన్నారు, ఆరాధించుకోవచ్చు. ఎవరికి గృహస్థుల వరకు, ఉపాసకులు వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏదో చేసుకుంటారు. అలాంటి వాళ్ళ దగ్గర మనం ఆశీర్వచనం తీసుకోవాలి అంతవరకే. అలాగే విష్ణు స్వరూపాలలో కూడా ఉగ్ర నరసింహస్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, ఇలాంటి సుదర్శన చక్రము ఇలాంటివి అతిగా చేయకూడదు ఇళ్లల్లో. ప్రేమగా రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామి సరిపోతారు. పరమశివుడిది కూడా కాలస్వరూపం ఉంది, ప్రళయకాల రుద్రుడు అంటారు. అలాంటి ఫోటోలు పెట్టుకోకూడదు, ఆ పూజలు అవసరం లేదు. శివుడు చక్కగా శుభం కలిగించేలా మంగళప్రదంగా ఉంటాడు. శివలింగం పెట్టుకోండి, లేదంటే ఉమామహేశ్వరులు అంటారు, పార్వతీ పరమేశ్వరుల ఫోటో పెట్టుకోండి, చక్కగా పూజించుకోండి పరమశివుడిని, ఎవరు కాదంటారు. రౌద్రాకారాలు, ఉగ్ర తేజస్సులు, ఉగ్ర స్వరూపాల జోలికి గృహస్థులు వెళ్ళకూడదు. చూడండి, కృష్ణుడే కాలస్వరూపుడయ్యి ఉగ్ర తేజస్సుతో నిలబడి ఉంటే అర్జునుడే గజగజ వణికిపోతున్నాడు. అదే కృష్ణుడు ఇప్పుడు మరలా ఫ్లూట్ పట్టుకుని నిలబడ్డాడు అనుకోండి, ఇదే అర్జునుడు అభయాన్ని వదిలిపెట్టి వాటేసుకుని ప్రేమిస్తాడు. చక్కగా మీకు ఈ వీడియో అర్థమైందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.